ఎమ్మెల్యేలంతా నా కంప్లైంట్ ఏంటంటే, మీ అందరూ మీరు ముద్రా లోన్లు ఇచ్చేస్తారు, ఇంకోటి ఇచ్చేస్తారు, మా పరిస్థితి ఏంటి? ఐడెంటిఫై చేశారు. ఐడెంటిఫై చేసే ముందు, శాంక్షన్ చేసే ముందు
ప్రతి డిస్ట్రిక్ట్లో చెప్తారండి ఎన్ని ఉన్నాయో?
కొన్ని డిస్ట్రిక్ట్లో చేయలేదు.
చెప్పండి అమ్మా, మీరు చెప్పండి. పెద్దిరాజు, మీ డిస్ట్రిక్ట్లో ఏం చేశారు? మీ టార్గెట్ ఎంత, మీరెంత? తిరుపతి చెప్పండి.
నమస్తే మేడం.
ఎంత చేశారు?
80 achievement madam.
80.
మన హ్యాండ్లూమ్ డే రోజు కూడా మేడం చెక్ ఇచ్చాము ఎమ్మెల్యే గారు.
ఎమ్మెల్యే ద్వారా ఇచ్చారా మీరు?
అంతా చేశారు, బాగానే ఉంది. ఆ రోజు హ్యాండ్లూమ్ డే కాబట్టి ఇచ్చారు, కానీ సెలక్షన్ ఎవరో వాళ్ళకి తెలియదు కదా.
మేడం, ముందు ఎమ్మెల్యే గారికి అప్లై చేస్తాం మేడం. పెద్దాపురం రాజప్ప గారికి ఎక్స్ప్లెయిన్ చేశాం మేడం, అన్ని చేసి చేస్తాం మేడం.
ఆల్మోస్ట్ ఆల్ ఎమ్మెల్యేస్ ఇదే కంప్లైంట్. మాకు పొలిటికల్ గవర్నెన్స్ ఎక్కడుంది? మీ అందరికి మీ డిపార్ట్మెంట్ ఇచ్చుకుంటూ పోతే వర్క్ షెడ్లన్నా చెప్తున్నారంట, కానీ ఇవైతే 90% సబ్సిడీతో మనం ఎక్విప్మెంట్స్ ఇస్తున్నాం కదా, ఇంతమందికి ఇవ్వచ్చు. మీరు డిస్ట్రిక్ట్లో మీ ఎమ్మెల్యేస్ కలిసి మా డిపార్ట్మెంట్ ద్వారా మనం ఇది ఇవ్వచ్చు, మీరు రికమెండ్ చేయండి అనేది మీరు చెప్పాలి వాళ్ళు.
మేడం.